శ్రీ మహావిష్ణువు ద్వాపరయుగంలో శ్రీకృష్ణ భగవానుడిగా అవతరించాడు. ఆ దేవదేవుని గొప్పదనం, పరాక్రమం, కురుక్షేత్ర సంగ్రామంలో పోషించిన పాత్ర అమోఘం, అనితర సత్యం. అయితే అతని ఔదార్యం గురించి కొందరికే తెలుసు. చిన్నతనంలో సాందీపని ఆశ్రమంలో శ్రీకృష్ణుడికి అత్యంత ఇష్టమైన స్నేహితుడు కుచేలుడు. విద్యాభ్యాస అనంతరం శ్రీకృష్ణుడు ద్వారకు వెళ్ళి రాజకార్యక్రమంలో మునిగిపోయాడు. కొద్ది కాలం తర్వాత ఆర్థిక బాధలతో కుచేలుడు అనుభవిస్తున్న కష్టాలను చూసి అతని భార్య శ్రీకృష్ణుని దర్శనం చేసుకొని తన బాధలు వినిపించమని చెప్పగా, మనసు అంగీకరించకపోయినా తన చిన్నాటి స్నేహితుడు కలుసుకోవడానికి శ్రీకృష్ణ పరమాత్మ వద్దకు కుచేలుడు వెళ్ళి తన దగ్గర ఏమీ లేకపోయినా కొద్దిపాటి అటుకులు తీసుకొని శ్రీకృష్ణుడికి సమర్పించాను. అయితే అది చూసి శ్రీకృష్ణుడు ఆనందించి తన స్నేహితుని హక్కును చేర్చుకొని తన దగ్గర ఉండే మణి మాణిక్య ఆభరణాలు అతనికిచ్చి తన యొక్క స్నేహితుని గొప్పతనానికి ముగ్ధుడై చిన్ననాటి తన స్నేహితుని ఏ విధంగా కలుసుకున్నది, స్నేహితుని గొప్పతనాన్ని వివరించాడు. అనేక ఆభరణాలతో సత్కరించాడు.